సర్వ్ చేసుకోవటమే ఫ్రెండ్స్. ఇంకొన్ని వేసాను. షేప్ అయితే సరిగా రాలేదు రౌండ్గా, టేస్ట్ సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇది కరెక్ట్గా వచ్చింది షేపు. మరికొన్ని వేగుతూ ఉన్నాయండి ఫ్రెండ్స్. ఎంతో టేస్టీగా యమ్మీగా ఉండే కొత్తిమీర వడలు లేకపోతే గారెలు రెడీ అయ్యాయండి. మనం సర్వ్ చేసుకునేటప్పుడు కొంచెం ఉల్లిపాయ అలాగే నిమ్మకాయ పెట్టుకొని సర్వ్ చేసుకుంటే సూపర్గా ఉంటాయండి. ఒక్కసారి ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుంది. నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you for watching Ravi Andugula channel. Thank you so much.